ram gopal varmaకు బిగ్ షాక్, ఐదు సెక్షన్ల కింద కేసు నమోదు. గతంలో సంచలన దర్శకుడిగా పేరుగాంచిన రామ్ గోపాల్ వర్మ గత కొద్ది సంవత్సరాలుగా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోతున్నారు. ఈ క్రమంలో ఏపీ రాజకీయాల్లో వేలుపెట్టిన ఆర్జీవీ నేటికి కోర్టు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్న విషయం తెలిసిందే. ఇది చాలదన్నట్టు తాజాగా రామ్ గోపాల్ వర్మ మరో వివాదంలో చిక్కుకున్నారు. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసు నమోదైంది. ఇటీవల ఆయన తీసిన దహనం వెబ్ సిరీస్పై రిటైర్డ్ ఐపీఎస్ అధికారి అంజనా సిన్హా ఫిర్యాదు చేసింది. దీంతో ఆర్జీవీపై ఐదు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీఎస్ అధికారి అంజనా సిన్హా తన ఫిర్యాదులో మావోయిస్టులపై తీసిన వెబ్ సిరీస్లో తన పేరును ప్రస్తావించిన ఆర్జీవీ కొన్ని సన్నివేశాలు తానే చెప్పిన విధంగా తీశామని ఆర్జీవీ చెప్పుకొచ్చాడని, తనకు తెలియకుండా తన ప్రమేయం లేకుండా తన పేరును వాడారని అంజనా సిన్హా ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.